హాయ్ హలో నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము. ఈరోజు వచ్చేసి ఓన్లీ శారీకి వేసిన కుచ్చులు చూపిస్తానండి, వర్క్ ఏం చూపించడం లేదు. కుచ్చులు చూడండి ఎంత అందంగా ఉన్నాయి, గోల్డ్ అండ్ పర్పుల్ కాంబినేషన్తో వేశారు. ఇవి నేను బ్లౌజ్ వర్క్ కూడా చేయించాను, మగ్గం వర్క్, కానీ నేను వీడియో అయితే తీయలేదండి. ఇది చూడండి, కింద వచ్చేసి పైన మనకి అంటే కింద బార్డర్లో వచ్చిన కలర్ వచ్చేసి క్రోషా వైర్ వేయించాను. కుచ్చుళ్ళు అయితే గోల్డ్ కలర్ శారీ కలర్ వేయించాను. దీనికి పర్పుల్ కలర్ బ్లౌజ్ మీద హెవీ వర్క్ వేయించాము, చాలా బాగుంది. తర్వాత వచ్చేసి మనం ఇంకో శారీ డిజైన్ కూడా చూద్దాము. ఇది కూడా వాళ్ళదే అండి, సేమ్ వాళ్ళది. ఇది ఇవన్నీ పెళ్లి కోసము రెడీ చేయించుకున్నారు. ఇది డబల్ స్టెప్ అండి. పై స్టెప్ చూడండి, బ్లూ కలర్లో ఎంత నైస్గా వేశారు, అసలు సూపర్ అంటే సూపర్గా ఉంది కదా. కింద వచ్చేసి మనకి శారీ కలర్ వేశారు, సారీ అండి పళ్ళు కలర్ వేశారు. మనకి కుచ్చు మాత్రం టూ కలర్స్ వేశారు. ఈ కుచ్చు చూసారు ఎంత అందంగా ఉన్నాయో. నాకైతే ఇవి చూస్తుంటే నాకు నేర్చుకోవాలని ఉంటుంది, కానీ నాకైతే నేర్పించే వాళ్ళు లేరు, అంత కూర్చొని వేసే అంత టైము లేదు, ఓపిక లేదు. అందుకని ఇవన్నీ నేను బయట వేయిస్తాను. ఎలా ఉన్నాయో చూసి కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇదైతే పెళ్లి కూతుర్ల కోసం వేయించినాయండి రెండు. నెక్స్ట్ వచ్చేసారి మాత్రం వేరే వాళ్ళకి వేయించాను, అది కూడా చూసి కలర్ కాంబినేషన్ ఎలా ఉందో చెప్పండి. మా వీడియోస్ కొత్తగా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా మా వీడియోస్ యూజ్ అవుతాయి అనుకుంటే మాత్రం షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇది ఒక టైప్ అండి, చూడండి ఎంత చక్కగా ఉందో. శారీలో వచ్చేసి కొంచెం లైట్ కలర్ ఉంది శారీ. నేను ఏంటంటే లైట్ కలర్ వేస్తే కనిపించదని కొంచెం డార్క్ కలర్లో వేయించాను. ఇది త్రిబుల్ స్టెప్ అండి, చాలా హెవీగా ఉంటుంది కానీ చాలా బాగుంటుందండి. కుచ్చు కూడా చూడండి ఎంత బాగున్నాయో. దానికి వచ్చేసి ఇలా వర్క్ వేయించాను. ఇది మొత్తం వచ్చేసి మనకి జరీ జర్దోజీతోనే వేసామండి, not work. చూడండి ఎంత బాగుందో ఫ్లవర్ అయితే, చాలా బాగుంటుందండి. ఇలాంటి ఫ్లవర్స్ అంటే లైఫ్ వస్తాయి, అంటే ఎక్కువ రోజులు వస్తుంది. కొన్ని ఏంటంటే ఎక్కువ జర్దోజీ వాడినా కానీ పాడైపోతుంది. నేను జరీలో ముడి వర్క్ వేయించాను. తర్వాత హ్యాండ్ ఎలా వచ్చిందో కూడా చూడండి, కట్ వర్క్ వచ్చింది. ఇదే మోడల్లో కనుక కుట్టించుకుంటే బాగుంటుందండి. క్లాత్ వదలకుండా అదే కట్ వర్క్ షేప్లో రావాలి. కుట్టే వాళ్ళు చాలా జాగ్రత్తగా కుట్టాలి ఇది, ఎందుకంటే బీడ్స్ పగిలిపోతాయి అన్నమాట. అందుకని చూడండి, ఫ్లవర్ నచ్చిందా? నాకైతే నచ్చేసిందండి. మీకు ఈ డిజైన్లో ఏది నచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు.